అందరికీ నమస్కారం. మనకి కంటి సమస్యలు చాలానే కనిపిస్తూ ఉన్నాయి. ఈనాడు కంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయని మనం చూసుకున్నట్లయితే టీవీలు, ఫోను, అదేవిధంగా కొన్ని కెమికలైజ్డ్ ప్రోడక్ట్స్ వాడుకోవడం వల్ల, అదేవిధంగా నిద్ర చక్కగా పోవటం వల్ల, సరైనటువంటి నిద్ర లేకపోవడంతో చాలామంది ఈ కంటి సమస్యలు గురవుతూ ఉన్నారు. ఇక ఈ కంటి సమస్యల్లో అనేకమైన లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. దూ దూరము చూపు కనబడకపోవటం, దగ్గర చూపు కనబడకపోవటం, కన్ను డ్రైనెస్ రావటం, కన్ను ఇరిటేషన్ అంటే దురద, మంట, దద్దుర్లాగా కంటి చుట్టూ కూడా వస్తూ ఉంటుంది. అదేవిధంగా రెడ్నెస్ అవ్వటం, అదేవిధంగా కొంతమంది కెమికల్ దగ్గర పనిచేసిన వాళ్ళకి కూడా కొంతమందికి ఆ ఏదైతే ఆ ఆవిరి రూపంలో కంటికి తగిలితే ఆ కంటి ప్రాబ్లమ్స్ కూడా చాలానే కనిపిస్తున్నాయి. అదేవిధంగా సరైనటువంటి పోషకాహారం లేకపోవటం వల్ల, విటమిన్ ఏ ఎక్కువ ఉన్నటువంటి ఆహార పదార్థాలు తక్కువ అవ్వటం వల్ల కూడా ఈ కంటి సమస్యలు అనేకనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కంటి సమస్యని దేంతోటి మనం తగ్గించుకోవచ్చు అని మనం చూసుకున్నట్లయితే మన ఇంటి ప్రా ప్రాంగణంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మొక్క ఈ karpuravalli. Karpuravalli అంటే మరి ఏ మొక్క కాదండి, అదే మనం పిలుచుకున్నటువంటి vamaaku అని పిలుస్తూ ఉంటారు. దీన్ని దగ్గు, జలుబు, అదేవిధంగా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, అదేవిధంగా కాళ్ళకి పుండ్లు ఉన్నా, దురదలున్నా ఈ ఆకు రసాన్ని రాసినట్లయితే చక్కగా ఉపశమనం వస్తుంది. దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి లోపలికి తీసుకోవడమే కాకుండా ఆవిరి రూపంలో కూడా ఈ కర్పూరవల్లిని ఉపయోగిస్తూ ఉంటారు మన వాళ్ళు. అయితే దీన్ని ఎందుకు ఈయన కంటి కోసం చెప్తున్నారని మీరు చూసుకున్నట్లయితే దీంట్లో రెండు రకాల విటమిన్స్ అధికంగా ఉంటాయి, రెండు ఖనిజాలు అధికంగా ఉంటాయి. దానికోసమే ఈ కర్పూరవల్లిని మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఏంటి ఈ కర్పూరవల్లిలో ఉన్నటువంటి విటమిన్స్ అని మీరు తెలుసుకోవాలని కనుక ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇది చక్కటి వీడియోగా పనికొస్తుంది. ఇందులో రెండు విటమిన్స్ అని చెప్పుకున్నట్లుగా మనం విటమిన్ ఏ అధికంగా ఉంటుంది, తర్వాత విటమిన్ సి అధికంగా ఉంటుంది. విటమిన్ ఏ విధంగా పనిచేస్తుందో మీకు అందరికీ తెలిసిందే. విటమిన్ సి రోగనిరోధక శక్తికి పనిచేస్తుందని మనందరికీ తెలిసిందే. అయితే ఈ రెండు విటమిన్స్ దీంట్లో అధికంగా ఉంటున్నాయి కాబట్టి ఇది కంటికి దివ్య అమృతంగా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఇందులో రెండు విటమిన్సే కాకుండా రెండు ఖనిజాలు అని చెప్పుకున్నాం కదా ముందు. ఈ రెండు ఖనిజాల విషయాలకు వచ్చేసరికి ఒకటి ఐరను, రెండు కాల్షియం. ఇందులో ఉన్నటువంటి కాల్షియం దంతాలు, ఎముకలు గట్టిగా ఉండడానికి సహాయపడుతుంది. ఇందులో ఉన్నటువంటి ఐరను రక్త ప్రసరణకి, అంటే ఆక్సిజన్ని తీసుకెళ్లేటి మనలో ఉన్నటువంటి రక్త కణాలే ఉపయోగపడుతూ ఒక వాహనంలాగా ఉపయోగపడుతుంది. కావున ఈ ఆకు తీసుకోవటం వల్ల రక్త ప్రసరణ అధికంగా జరిగి మంచిగా కణాలని వృద్ధీకరణ, సెల్స్ని డెవలప్ చేయడానికి ఇదంతా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, దీంట్లో అధికంగా anti microbial and anti inflammation అంటే నొప్పిని తగ్గించే గుణం ఉంది, వ్యాధి యొక్క క్రిములని నశింపజేసే గుణం అధికంగా ఉండటం వల్ల ఇది దివ్య అమృత మూలిక అని చెప్పేసి మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కావున ఇలాంటి మూలికలు మన ప్రా ప్రాంతంలో ఆవరణంలో పెరిగితే జాగ్రత్త సంరక్షించుకొని దీన్ని ఔషధంగా ఉపయోగించుకుంటే దీర్ఘాయువు అంటే ఆయుష్ మన భగవంతుడు ఎన్ని రోజులైతే మన భూమి మీద పంపించి మన పర్పస్ కోసం పంపించారో అన్ని రోజులు కూడా ఈ మూలికను వాడుకొని జీవించవచ్చు అని చెప్పేసి అనుకున్నాం. అదేవిధంగా ఈ మూలికని ఎలా వాడాలి అన్న సందేహం అందరిలోనూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా విన్నాక ఈ మూలికని ఏం లేదండి, శుభ్రంగా రెండు ఆకులు లేదా మూడు ఆకులు, పచ్చి ఆకులు అయితే ఇలా తీసుకొని ఒక గ్లాసు వేడి నీళ్ళల్లో వేసి చేత్తో అయినా నలపచ్చు, లేదా ఇలాంటి కలవంలో ఈ ఆకులు వేసేసి కొంచెం కచ్చా పచ్చ దంచి ఆ కప్పు నీళ్ళల్లో, ఆ గ్లాసు నీళ్ళల్లో వేసుకొని ఈ మూడు ఆకుల్ని కచ్చా పచ్చ దంచుకొని ఈ గ్లాసు వేడి నీళ్ళల్లో ఈ గ్లాసు వేడి నీళ్ళల్లో ఈ విధంగా వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి, పది నిమిషాలు మనం ఈ విధంగా పక్కన పెట్టుకుంటే గ్లాసు గ్రీన్ కలర్లో వచ్చిన వాటర్ని ఇప్పుడు డైరెక్ట్గా ఇది వడగట్టుకొని తాగొచ్చు, లేదా ఈ విధంగా తాగొచ్చు. మనం మంచి సువాసన భరితంగా గొంతంత మెంట్ ఫ్లేవర్ తోటి కర్పూరం కర్పూరంగా ఉంటుంది కాబట్టి దీనికి karpuravalli అని పేరు. అదేవిధంగా దీనికి ఓరిగానో అనే ఇంగ్లీష్ పదం ఉంటుంది. దీనికి ఓరిగానో అంటే ఇది మంచి సువాసన ఎల్లజల్లుతుందని చెప్పేసి దీనికి ఈ పేరు పెట్టారు. ఈరోజు నాకు కావాల్సినటువంటి విటమిన్స్, ఖనిజాలు లభించాయి. మనకి ఎటువంటి సమస్య లేకుండా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఔషధంగా దీన్ని వంటల్లో, కూరల్లో కూడా వాడుకోవచ్చు. ఏ విధంగా కూరల్లో వాడుకోవచ్చు అని మనం చెప్పుకున్నట్లయితే, ఈ ఆకుని ఎక్కడైనా మనం తీసి మన వాళ్ళు పరిసర ప్రాంతాల్లో తీసేస్తున్నట్లయితే ఆకుని సేకరించుకొని నీడలో ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని ఒక గ్లాసు నీళ్లు, ఒక గ్లాసు ఎండిపోయినటువంటి పౌడర్ని, ఈ karpuravalli పౌడర్, వాము పౌడర్ని, వామాకు యొక్క పౌడర్ని కలుపుకొని తాగినట్లయితే నిత్యం మనకి రెండు విటమిన్స్, రెండు ఖనిజాలు శరీరంలో ఏదైతే ఇంపార్టెంట్ రోల్ పో పోషిస్తున్నాయో అలా అవి కూడా మనకి రోజు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన శరీరానికి కాపాడుకునేటువంటి గుణం ఈ కర్పూరవల్లికి ఉంది. దయచేసి ఈ మొక్కని ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండగలరని సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.